నరేంద్ర మోదీ గారు నన్ను తిడితే మీకు ఏమొస్తుంది? ఢిల్లీ నుంచి వచ్చి భయపడితే భయపడతానని అనుకున్నావా అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలాపూర్లో నిర్వహించిన రోడ్ షోలో ఆయన మాట్లాడుతూ తెలంగాణకు మోదీ ఏమి ఇవ్వలేదని చెప్పేందుకు ప్రతి చౌరస్తాలో గాడిద గుడ్డు ఫ్లెక్సీలు పెడదామని పిలుపునిచ్చారు. గాడిద గుడ్డు ఇచ్చిన వారికి ఓటేద్దామా అని ప్రశ్నించారు. ఇందిరమ్మ ఇల్లు, ఆరోగ్యశ్రీ ఇచ్చిన వారికి ఓటేయాలన్నారు. తన వద్దకు ఢిల్లీ పోలీసులను పంపించి నోటీసులు ఇచ్చారని మండిపడ్డారు.
అధ్యక్షులందరూ కూడా వాళ్ళ శాయశక్తుల మా అమ్మల్ని, మా అక్కల్ని, మా పెద్దమ్మల్ని వేలాదిగా తీసుకొచ్చి, అదేవిధంగా మిత్రుడు శంకర్ యాదవ్ వీళ్ళందరూ కలిసి వేలాదిగా మా ఆడబిడ్డలు, మా అక్కల్ని, మా పెద్దమ్మలని ఇక్కడికి తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ రంజిత్ రెడ్డిని గెలిపించడానికి, ఆశీర్వదించడానికి తెచ్చినందుకు మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మిత్రులారా, ఇవాళ మీరు ఆలోచన చేయండి. 10 సంవత్సరాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నా, 10 సంవత్సరాలు నరేంద్ర మోడీ ఈ దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నా, మన సరూర్ నగర్ ప్రాంతం, మన ఆర్కేపురం, మన ఎన్టీఆర్ నగర్లో ఉన్న సమస్యలు, మీ ప్లాట్ల ఇండ్ల రెగ్యులరైజేషను ఏ మాత్రం కూడా చేపట్టలేదు. కానీ ఈరోజు మన ప్రాంతానికి ఏది కావాలన్నా ఇవాళ మనం ఢిల్లీకి పోయి అడగాలనంట. ఇవాళ నరేంద్ర మోడీ గారు వచ్చిండ్రు, తెలంగాణకేమన్నా ఇస్తారేమో అనుకున్నా, తెలంగాణకేమన్నా తెస్తారేమో అనుకున్నా. ఆయన ఏమి తేలే. ఆయన కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏడేడు విమానాలు వేసుకొని వచ్చి తెలంగాణ మీదకి వచ్చి నన్ను తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టిపోయిందయా. నన్ను తిట్టనికే నరేంద్ర మోడీ గారు రావాలనా? నిన్న మన చంద్రశేఖరరావు అదే పని చేస్తున్నాడు కదా. లేకపోతే మీ కిషన్ రెడ్డి, మీ విశ్వేశ్వర రెడ్డి ఇక్కడ అదే పని చేస్తున్నాడు కదా. 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా ఉండి 2 కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తా అన్నావు. 10 ఏళ్లలో 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి, ఒక్క ఉద్యోగం ఇయ్యలే. రైతుల ఆదాయం రెండింతలు చేస్తా అన్నాడు, కానీ రైతులను వేలాది మందిని కాల్చి చంపిండు. మన తెలంగాణకు ఆనాడు సోనియమ్మ ఇచ్చిన బయ్యారం ఉక్కు కర్మాగారాన్ని రద్దు చేసిండు, కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని రద్దు చేసిండు, ఐటీఐఆర్ కారిడార్ను రద్దు చేసిండు, ఐఐటి ఐఎం లాంటి ఇన్స్టిట్యూషన్లను రద్దు చేసిండు, తెలంగాణకు తీరని అన్యాయం చేసిండు. ఇదే కాదు, నాగోల్ నుంచి ఎల్బీ నగర్, ఎల్బీ నగర్ నుంచి హయత్ నగర్, ఎల్బీ నగర్ నుంచి ఓవైసీ హాస్పిటల్, ఓవైసీ హాస్పిటల్ నుంచి చాంద్రాయన్ గుట్ట, చాంద్రాయన్ గుట్ట నుంచి P7 road, అక్కడి నుంచి ఎయిర్పోర్టుకు మెట్రో రైలు అడిగినాం. మనకు మెట్రో రైలు ఇయ్యలేదు. అదే విధంగా చందానగర్ నుంచి బిహెచ్ఎల్ రామచంద్రాపురం వరకు అడిగినాం, మెట్రో రైలు ఇయ్యలేదు. హైటెక్ సిటీ నుంచి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వరకు అడిగినాం, మెట్రో రైలు ఇయ్యలేదు. ఇవాళ ఎల్బీ ఓవైసీ హాస్పిటల్ నుంచి రాజేంద్ర నగర్ అగ్రికల్చర్ యూనివర్సిటీ వరకు అడిగినాం, మనకు మెట్రో రైలు ఇయ్యలేదు. మన మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్.